వాళ్ళు ఇంకా వంద తరాలు తిని బతికే అంత సంపదన సంపాదించుకున్నారు. ఏడు లక్షల కోట్లు రాష్ట్రం కోసం పెట్టినవి కాదు, అవి రాష్ట్ర ప్రజల కోసం పెట్టినవి కాదు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ప్రాజెక్టుల పేరు మీద, రాష్ట్రం డెవలప్మెంట్ పేరు మీద ఆ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి దాంట్లో మూడు లక్షల కోట్లు స్కామ్ చేసిండ్రు, మూడు లక్షల కోట్లు దోసుకున్నారు. ఇది వాస్తవం కాదా? ఇది మేము సాక్ష్యాలతో నిరూపిస్తామని చెప్తున్నా. ఇది వాస్తవము. ఎందుకంటే వీళ్ళు చేసిన అప్పే ఇవాళ రాష్ట్రంలో రాష్ట్ర పరిస్థితి మంచిగా లేకుండా అయిపోయింది. మేము అడుగుతున్నాం కేటీఆర్ను, అరే అసలు దొంగలు కేసీఆర్, కేటీఆర్, నువ్వు, మీరు అసలు దొంగలు మీరయ్యి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని నాలుకే కోస్తా ఏ కోయిలా భవిష్యత్తుగా చూస్తారు తెలంగాణ ప్రజలు. నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి మిమ్మల్ని తన్ని తరిమేసే రోజులు దగ్గర పడుతున్నాయి. జాగ్రత్త కేటీఆర్, చెప్పుతను కొడతారు, జాగ్రత్త. ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడుతున్నాయి. మీరు ఇంకా ఈ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలని చూస్తున్నారు, ఇంకా రాష్ట్ర ప్రజలు తప్పుదోవ పట్టేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు, ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే మీరు చేసిన దోపిడీ ఇంత అంత కాదు. ఇవాళ రాష్ట్రంలో మొత్తము ఈ రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాల భూమిని ముప్పై వేల ఎకరాల భూమిని కబ్జా పెట్టారు. నిజాము వారసులకు సంబంధించిన భూమి, నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి ముప్పై వేల ఎకరాలు కోసమే మీరు ధరణి తీసుకొచ్చారు. ఆ ముప్పై వేల ఎకరాలను మీరు ధరణి ఎక్కించారు, రికార్డుకి ఎక్కించారు. ఇది వాస్తవం కాదా? ముప్పై వేల ఎకరాలు మీ బినామీ పేర్ల మీద ఎక్కించి పదివేల ఎకరాల భూమిని అమ్మేసుకున్నారు కేసీఆర్, కేటీఆర్. ఆ పదివేల ఎకరాల భూమిని అమ్మేసి ఆ డబ్బుతో ఇతర దేశాలలో మీరు కంపెనీలు పెట్టుకున్నారు, ఇతర దేశాల్లో వ్యాపారాలు చేస్తున్నారు. ఇది వాస్తవం కాదా? ఇంకా ఇరవై వేల ఎకరాల భూమి కేసీఆర్, కేటీఆర్, కవిత వీళ్ళ బినామీ పేర్ల మీద ఉన్నది. మొత్తం తెలంగాణ, హైదరాబాద్ చుట్టూ ఇరవై వేల ఎకరాల భూమి. ఇదంతా ఎవడబ్బ సొమ్ము అని అంటున్నా కేటీఆర్, ఇదంతా ఎవడబ్బ సొమ్ము? మీరు మొత్తం దోపిడీ చేసింది వాస్తవం కాదా? ఇంకా కే ఇయ్యలో రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? ఎవరైనా మా ముఖ్యమంత్రి పదహారు నెలలు అవుతుంది, మా ముఖ్యమంత్రి మీద చిన్న రిమార్కు ఎక్కడన్నా ఉందా? లేకుంటే మా క్యాబినెట్ మంత్రుల మీద ఎవరినన్నా దోపిడీ చేసినట్టు ఉన్నదా? ప్రజలు చూస్తున్నారు కదా. నీతి నిజాయితీగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. ఈ రాష్ట్ర సంపదను ఎట్లా సృష్టించాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఆర్థిక పరిస్థితులు మంచిగా లేవు, ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దాలి అని చెప్పి ఆలోచనతో ఇరవై నాలుగు గంటలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా రాష్ట్ర క్యాబినెట్ మంత్రులంతా పనిచేస్తున్నారు.